ఇప్పుడు విద్యా వ్యవస్థ గురించి నిన్న వచ్చారు, నేను విద్యా వ్యవస్థ గురించి మాట్లాడదలుచుకున్నాను. ఇది మెట్టవలస అనే సాలూరు మండలంకు సంబంధించి ఒక స్కూల్ కావాలని మమ్మల్ని అడిగారు. దీన్ని నేను మంజూరు చేయించాను. నేను సాలూరు మండలంలో మంజూరు చేయించిన తర్వాత ఎన్నికలు వచ్చినవి, ఇక్కడ ఆగిపోయింది. దీన్ని మంజూరు చేయించిన దీని విలువ పదహారు లక్షల రూపాయలు. కానీ మరి ఈ రోజు కూడా ఆ మెట్టవలసలో స్కూల్ అనేది గిరిజన శాఖ మంత్రి గారైన సంధ్యారాయణ గారు కట్టించలేదు. అశోక్ నా వీడియో ఈ రోజుకు కట్టించలేదు. కట్టించలేదు సరే కదా, ఆమె ఇచ్చిన హామీలు ఆమె ఇచ్చిన హామీలు ఎలాగుంటావంటే గిరిజన శాఖ మంత్రి గారు చాలా గొప్పగా ఉంటాయి ఆమె చెప్పే మాటలు. ఎన్ని అబద్ధాలు ఆడతారో మరి చెప్పలేము.
లీడర్ ఒక మాట చెప్పాడు, అమ్మా మాకు ఒకటే అడిగాడు, కాకపోతే ఐదు చెప్పాడు, ఒకటే కావాలన్నాడు.
ఒక్కసారి వినండి.
మాకు స్కూల్ కావాలి అమ్మా అన్నాడు. ఒక వారం పది రోజుల్లో మీ స్కూల్ మొదలు పెడతామని సభాముఖంగా నేను మాటిస్తున్నాను.
విన్నారు కదా, మరి మేము కట్టించారా అని అడుగుతున్నాను నేను. మా గురించి మాట్లాడుతున్న గిరిజన శాఖ మంత్రి సంధ్యారాయణ గారు ఆ ఊరికి స్కూల్ కట్టించారా అని అడుగుతున్నాను. ఇలాగ అబద్ధాలు చెప్పిన వాళ్ళు మీకు ఈ పదవిలో ఉన్నట్టు అర్హురా అని అడుగుతున్నాను నేను. అసలేదు మీకు అర్హత ఉన్నదా అని అడుగుతున్నాను నేను. ఆ ఊరు స్కూల్ కట్టించలేదు, వాళ్ళంతటా వాళ్ళే కట్టుకున్నారు స్కూలు. ప్రతి గిరిజన కుటుంబం నుంచి కూడా రెండేసి వేలు, మూడేసి వేలు, ఐదేసి వేలు తీసుకొని స్కూల్ కట్టించుకున్నారు వాళ్ళు. ఆమెకు చేత కాదు, మంజూరు చేయించలేదు. నేను మంజూరు చేయించిన స్కూలు కూడా నిర్మించలేని పరిస్థితిలో, అంత దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నారు గిరిజన శాఖ మంత్రి గారు. ఏమో మా గురించి చెప్తారు, ఇద్దరు ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు ఏం చేశారని. మేము చేసినవే చెప్తున్నాం. అదే కాదు, మరి ఇంకొకటి మక్కువ మండలం అని నగుళ్ళు ఒక విలేజ్ ఉంది, పెద్దవలసిన ఒక విలేజ్ ఉన్నది. అక్కడ కూడా నేను పెద్దవలసకు పది లక్షలు, నగుళ్ళకి పదహారు లక్షల రూపాయలు స్కూల్ కోసం మంజూరు చేశాం. స్కూల్ కోసం మంజూరు చేశాం కదా. ఇదే పెద్దవలస స్కూల్ మక్కువ మండల స్కూళ్ళు పట్టుకొని జనసేన వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు, ఈ సంజయ్ గారు అనేక రాద్ధాంతాలు చేశారు కట్టడం లేదని. మరి నిన్ను పది లక్షలు శాంక్షన్ చేశారు, పద్దెనిమిది నెలలు కావస్తుంది, ఇప్పుడు దాటిపోయింది. ఇప్పుడు మీరు ఎందుకు కట్టించలేదని అడుగుతున్నాను నేను. స్కూల్ కట్టించాలి కదా, నగులు దెబ్బకడలా కట్టించలేదు, పెద్ద వలస కట్టించలేదు. మీరే విద్యా వ్యవస్థ గురించి మాట్లాడేది, మీరే జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడేది, మీరే మా గురించి మాట్లాడేది. ఇది విద్యా వ్యవస్థ పరిస్థితి రాలేదు.
ఇక గిరిజన యూనివర్సిటీ గురించి మీకు తెలుసు. గిరిజన యూనివర్సిటీను సాలూరు నియోజకవర్గం తీసుకొస్తే అక్కడ అవసరం లేదు, ఎస్కోట నియోజకవర్గంలో పెట్టండి అని చెప్పిన ఈ పెద్ద మనిషి, ఈ గిరిజన శాఖ మంత్రి గారు మమ్మల్ని మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి గారు అమిత్ షా గారితో పట్టుపట్టి సాలూరు నియోజకవర్గానికి గిరిజన నియోజకవర్గంలో ఉండాలి, గిరిజన నియోజకవర్గం తీసుకొస్తే వీళ్ళేమో మమ్మల్ని మాట్లాడతారు. మీ అందరికీ తెలుసు. మరి ఆగస్టు నెలలో, మరి ఆగస్టు ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడులో శంకుస్థాపన చేశారు గిరిజన యూనివర్సిటీ. ఐదు వందల అరవై ఒక ఎకరా ఎనిమిది వందల ముప్పై కోట్ల రూపాయలు. అది కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు వారికి ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చారు. ఈ విధంగా ఇంతకుముందు ఎక్కడైనా కట్టించారా, చేశారా? మరి ఏది విద్య గురించి మీరు ఏం చెప్తున్నారంటాను, మీరు ఏం చేశారంటాను, దీని గురించి మమ్మల్ని నిందలేస్తారా అంటున్నాను. మీరంత అబద్ధాలు చెప్పిన వారు భారతదేశానికి ఎవరుండరేమో.